హలో అండి, welcome to our channel. ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే తమ్నేల్లో చూసే ఉంటారు, ఈ ఏసీ కొన్నికి వెళ్తున్నాము. అది మేము ఉంటున్న అపార్ట్మెంట్ నుంచి ఎయిట్ టు టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. సో రెండు బస్సులు చేంజ్ అవ్వాల్సి వస్తుంది. సో బస్సులో అయితే వెళ్ళాము, ఫైనల్లీ రీచ్ అయ్యాము. ఇది S T C mall, Scarborough town centre mall అన్నమాట. సో అక్కడికి వెళ్ళి అయితే మేము ఏసీకి అయితే అక్కడికైతే వెళ్ళాము. అక్కడ అన్ని షాప్స్, ఇంకా ఐకియా, వాల్మార్ట్, ఇంకా చాలా అన్నీ అక్కడే ఉంటాయండి అవైలబుల్గా. సో ఫైనల్లీ షాప్ అయితే రీచ్ అయ్యాము. మేము తీసుకున్న షాప్ ఏంటంటే, సో అక్కడ మేము తీసుకున్న షాప్ అయితే బెస్ట్ బై అండి. లైక్ బజాజ్ ఎలక్ట్రానిక్స్ పై ఇలాంటివి ఎలా షోరూమ్స్ ఉంటాయో, సో ఇక్కడ బెస్ట్ బై అనేది best of the electrical store అండి. సో అందులో మేము తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇంకా ఏసీ పార్ట్ ఎక్కడ ఉందో అక్కడికైతే వెళ్ళాము. ఏంటి ఏసీ అని ఫ్యాన్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ ఏసీస్ ఇలానే ఉంటాయండి. అపార్ట్మెంట్లో అన్నీ ఫిట్టింగ్లు ఉన్న విండోలో పెట్టుకునే ఇలాంటివన్నీ ఎలా ఉండవండి. సో ఇది ఏంటంటే ఇంట్లో పెట్టుకోవచ్చు. చిన్న ఎయిర్ వెళ్ళడానికి ఒక పైపు విండో విండో దగ్గర పెడితే సరిపోతుంది. సో ఆ వ్యూ అంతా నేను ఇన్స్టలేషన్ అయిపోయింది కదా, ఇంకా ఫైనల్గా చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ న్యూగా ఎవరైతే కెనడా, యూఎస్ ఇలా ఉన్న వాళ్ళు ఏసీ తీసుకోవాలనుకుంటున్నారో, సో వాళ్ళకి ఏంటంటే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు బీటీయూని చూసి తీసుకోండి. టెన్ థౌజండ్ ఎబో బీటీయూ ఉంటే సో అది మంచిగా వర్క్ చేస్తుంది, అంటే ఎయిర్ బాగా వస్తుంది. బీటీయూ అంటే ఏంటంటే మనము ఇండియాలో ఓ వోట్స్లా కౌంట్ చేస్తాం కదా, thousand watts, fifteen hundred watts, seven fifty watts ఇలా అక్కడ. అలాగే ఇక్కడ బీటీయూలో కౌంట్ చేస్తారు. Two ten thousand, eleven thousand, fourteen thousand, twelve thousand, seven thousand five hundred ఇలా ఉంటాయి. సో టెన్ థౌజండ్ ఎబో అయితే ఇప్పుడు రన్నింగ్ ఉన్న న్యూ మోడల్ అండి. సో అలా తీసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే రూమ్ కెపాసిటీ ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉంది ఏంటి అని దాన్ని బట్టి తీసుకోండి. ఇక్కడ ఏసీ దగ్గర మెన్షన్ చేస్తారు. సో మాది వచ్చేసి seven hundred square feets apartment కాబట్టి మా బెడ్రూము ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ ఉంటుంది. అండ్ హాల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ వరకు ఉంటుంది. So up to three fifty అయితే మాకు కవర్ అవుతుంది అనే ఇంటెన్షన్ తోటి మేము three up to three fifty అయితే తీసుకున్నాము. ఇక్కడ రేట్స్ వచ్చేసి four forty nine four forty nine అంటే ఆల్మోస్ట్ మనకి విత్ ట్యాక్సీతో సహా మనకి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు రేట్ అయితే పడుతుందండి. ఇక్కడ ఇవి కొనడం కన్నా ప్రైస్ కొన ట్యాక్సే ఎక్కువగా ఉంటుందండి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ సమ్మర్ చాలా హెవీగా ఉందండి. ఫస్ట్ సమ్మర్ కదా, ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కూల్గా ఉంది. సో పర్లేదు అనుకున్నాము. బట్ వన్ వీక్ నుంచి అసలు వాచిపోతుందండి ఈ సమ్మర్ వేడికి. మొత్తము మంటలేసేస్తుంది, బాడీ అంతా రెడ్గా అయిపోయింది. అలా పిల్లలైతే అసలు పడుకోవడం లేదు, ఏడుస్తున్నారు. సో ఫ్యాన్ తీసుకుంటే రూమ్ రూమ్లో రూమ్లోనే ఎయిర్ అలానే తిరుగుతుంది.
అది భరించలేకపోతున్నాం. మళ్ళీ మేము ఉంటున్నది అపార్ట్మెంట్లో మాదే లాస్ట్ ఫ్లోరు. అండ్ సన్సెట్ అనేది టోటల్గా మా రూమ్లోనే పడిపోతుంది, హాల్లో. అలా చాలా ఇబ్బంది అవుతుంది. ఎయిర్ కూడా చాలా హాట్గా వస్తుంది. సో అది మెయిన్ ప్రాబ్లం మేము తీసుకోవడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ సమ్మర్ వచ్చేసి జూలై ఆగస్ట్లో ఉంటుంది. సెప్టెంబర్లో స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. సో ఈ టూ మంత్స్ ఇంకా గడవాలి కాబట్టి ఇప్పుడు స్కూల్ హాలిడేస్ ఈ ఫ్రైడే నుంచి ఇంకా పిల్లలకి స్కూల్ హాలిడేస్ కూడా వచ్చేస్తున్నాయి. ఇండియాలో ఆల్మోస్ట్ అన్ని స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి. అండ్ సమ్మర్ కూడా అయిపోయింది. వర్షాలు కూడా లైట్గా వస్తున్నాయి కదా ఇక్కడ. అంతే, అక్కడ సమ్మర్ అయిపోయిందంటే ఇక్కడ సమ్మర్ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ సమ్మర్ అయిపోయి సమ్మర్ ఒక టూ మంత్స్ అది అయిపోయిన వెంటనే వింటర్ అండి. ఇంకా మంచుతోటి నిండిపోతుంది ఒక త్రీ ఫోర్ మంత్స్. అది భరించలేము, ఇది భరించలేము, అన్నీ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. ఇంకా పిల్లలైతే మంచిగా కాసేపు ఆడుకుంటున్నారండి. అది హెడ్ ఫోన్స్లో సాంగ్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. సో అలా వాళ్ళు కాస్త ఎంజాయ్ చేశారు. ఇంకా ఇక్కడ మాకు కొంచెం గైడ్లైన్స్ ఇవ్వడం కోసము ఇతను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మాకు బ్లైండ్గా వెళ్ళాము, అసలు తీసుకోవాలి జస్ట్ అని వెళ్ళాము. వాళ్ళ ఫ్రెండ్ చెప్పింది టెన్ థౌజండ్ ఎక్కువ బీటీయూ తీసుకో అన్నాడు. బట్ ఇతను అన్నీ అడుగుతున్నాడు ఎంత ఉంటుంది స్క్వేర్ ఫీట్స్ అని. ఫైనల్లీ ఇంకా ఏసీ అయితే సెలెక్ట్ చేసేసుకున్నామండి. సో మేము తీసుకున్న కంపెనీ వచ్చేసి ఇన్సిగ్నియా. ఇది మాకు టోటల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ అప్పుడు పడింది. అండ్ వీళ్ళు ఉన్న ప్రైస్ కన్నా ఎక్కువ ఏంటంటే వ్యారంటీకి మనీ తీసుకుంటున్నారు. సో మేము ఎన్ని ఇయర్స్ కావాలి అంటే జస్ట్ టూ ఇయర్స్ తీసుకున్నాము. బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేస్తే తను కార్ తీసుకొచ్చాడు. ఎందుకంటే బస్సులో ఇది తీసుకెళ్ళడం చాలా కష్టము. అండ్ క్యాబ్ బుక్ చేసుకుంటే ఏంటంటే మా పిల్లలకి ఇంకా కార్ సీట్స్ కొనలేదు. ఇక్కడ పిల్లలకి కార్ సీట్ కొనకపోతే ఎలో లేదండి, కారు క్యాబ్ ఎక్కించుకోరు. అప్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళని కార్ సీట్లోనే కూర్చోబెట్టాలి, బర్న్ బేబీ నుంచి. సో ఇంకా ఇద్దరికి కార్ సీట్లు కావాలి. మేము ఓన్గా కార్ తీసుకున్నప్పుడు తీసుకున్నామని ఇంటెన్షన్ తోటి తీసుకోలేదు. సో వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడు, తన దగ్గర ఉంది. ఇంక ఇంటికైతే వచ్చేసామండి. సో ఇది అప్ ట్వంటీ టూ అండి, డౌన్ వచ్చేసి సిక్స్టీనే అండి. జస్ట్ పైప్ ఫిట్ చేసి దాని విండోలో కూడా వాళ్ళు ఫ్రేమ్స్ ఇచ్చారు, ఆ ఫ్రేమ్లో ఫిట్ చేస్తే అయిపోతుంది. సో బయటకు వచ్చిన ఎయిర్ సౌండ్ చూసారా ఎలా వస్తుందో, చాలా హాట్గా అయితే ఎయిర్ వస్తుందండి. ఇదండి మా ఏసీ వీడియో. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన టిప్స్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.